Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Telangana ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కొంతకాలంగా సైలెంట్గా ఉన్న ఎర్ర సైన్యం ఒక్కసారిగా పంజాబ్ విసిరింది. mulugu జిల్లాలో maoist పార్టీ హల్చల్ చేసింది. ఇన్ఫార్మర్స్ పేరుతో ఇద్దరిని హతమార్చేసింది. దీంతో ఒక్కసారిగా కలకలం చెలరేగింది. చాలా కాలంగా లేఖలకే పరిమితమైన ఎర్ర సైన్యం ఒక్కసారిగా యాక్టివ్ అయింది. mulugu జిల్లా vajadu mandal కేంద్రంలో ఈ సంఘటన జరిగింది. మృతుల్లో ఒకరు పంచాయతీ కార్యదర్శిగా గుర్తించారు. సంఘటనా స్థలంలో మావోయిస్టులు ఒక లేఖను కూడా వదిలి వెళ్లారు. telangana లో ఇక naxals లేరు అని పదే పదే ప్రకటిస్తున్న పోలీసులకు ఈ చర్య సవాల్ వంటిదే.